ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ తెలుగుదేశం పార్టీలతో బీజేపీ దాగుడు మూతల ఆట ఆడుతుందా, లేదంటే ఒక వ్యూహాత్మకంగా ఒక గేమ్ నడిపిస్తున్నారా నరేంద్ర మోడీ? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. దీనికి కారణం Chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ డే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఏకంగా మోడీని కలిసి రావడం, ఏదో జరుగుతోంది అనే సంకేతం అయితే వచ్చేసింది జనాలకి. అది ఏంటి అనే దాని మీద ఇక్కడ చర్చ. ఎందుకంటే ప్రస్తుతం కనుక భారతీయ జనతా పార్టీ వేస్తున్న అడుగులు, దాని వెనకాల దాగి ఉన్న దాగుడు మూతల ఆట ఏంటి అనే దాని మీద ఒక చర్చ అయితే నడుస్తుంది. అదేంటంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఏపీలో ఏ పార్టీ గెలిచినా సరే తమకు ఎంపీ సీట్లు దక్కాలి ఖచ్చితంగా అనే ఆలోచన అయితే బీజేపీ చేస్తుంది, అందులో నో డౌట్. అలాగే రాజ్యసభలో కూడా ఈ రోజుకి వైసీపీకి మాత్రమే పూర్తి బలం ఉంది. ఏపీ నుంచి వచ్చే మొత్తం 11 ఎంపీ సీట్లు కూడా వైసీపీ ఖాతాలను ఉండబోతున్నాయి. కాబట్టి 2024 ఎన్నికల్లో గెలిచి మూడోసారి అధికారంలోకి వచ్చినా కూడా రాజ్యసభలో వైసీపీ మద్దతు కావాలి కాబట్టి ఆ పార్టీతో మంచిగానే ఉండాలి అనేది బీజేపీ వ్యూహం. అలాగే ఏపీలో టీడీపీ కూటమిలో బీజేపీ చేరి తాము కోరుకున్నట్లు సీట్లు తీసుకొని ఈ పొత్తులో భాగంగా సొంతంగా ఎన్నో కొన్ని సీట్లు దక్కించుకుంటే అవి తమకు ఉపయోగపడతాయని, ఫుల్ హ్యాపీ, అలాగనక జరిగితే ఫుల్ హ్యాపీ అనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఉంది. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటే, ఏపీలో ఉన్న 25 ఎంపీ స్థానాలు పొల్లు పోకుండా తమ ఖాతాలోనే పడాలి అనేది బీజేపీ ఎత్తుగడ. అది టీడీపీకి ఎన్ని సీట్లు వచ్చినా సపోర్ట్ చేస్తుంది, వైసీపీకి ఎన్ని సీట్లు వచ్చినా సపోర్ట్ చేస్తుంది. కానీ ఇండివిజువల్గా గెలవలేదు కాబట్టి సపోర్ట్ తోటైతే తమకే మద్దతు ఉంటుంది, అందులో ఎటువంటి అనుమానం సందేహం అవసరం లేదు. అదే తెలివైన వ్యూహం. బీజేపీ వరకు చూసుకుంటే కనుక పొత్తు అంటే పొత్తు ఏదైతే ఉందో అది పార్టీలకు బీజేపీ వల్ల లాభం ఏంటి అన్నది కూడా ఒక చర్చకు వస్తుంది. ముఖ్యంగా Jagan ను కట్టడి చేయాలి, ఎలక్షనీరింగ్లో ఏమాత్రం అవకాశం లేకుండా చేయాలి, మొత్తం తమదే పై చేయి అవ్వాలి అనేది టీడీపీ ఉద్దేశం. అందుకే పొత్తుకు వెంపర్లాడుతుంది. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ తమ వెంటుంటే Jagan ని ఇరుకొని పెట్టడానికి, ఎలక్షనీరింగ్ విషయంలో Jagan ని ఇబ్బంది పెట్టడానికి ఉపయోగపడుతుంది అనేది తెలుగుదేశం పార్టీ ఆలోచన. అంటే ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్దో చెప్పలేం, కానీ ఏపీ రాజకీయాల్లో బీజేపీ తాను అధికార పీఠం దాకా చేరే వరకు కూడా రెండు పార్టీల మధ్య ఎటువంటి ఘర్షణ వాతావరణం లేకుండా సహృద్భావ వాతావరణంలోనే ముందుకెళ్లాలనుకుంటుంది. అందుకే ఇద్దరితోనూ సఖ్యతగా ఉంది. బీజేపీ ఒక పెద్ద ప్లాన్తోనే ముందుకు వెళ్తోంది అనేది విశ్లేషకులు చెబుతున్నమాట.